Snap button set నేను మీషోలో తీసుకున్నాను. నాకు వన్ నైంటీ పడింది. వన్ నైంటీకి ఇది వర్తా కాదా అనేది చూద్దాం. వన్ నైంటీకి దీని క్వాలిటీ ఇంకా ఈ బాక్స్ నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ అయితే ఇది ఎలా యూజ్ చేయాలనేది చూద్దాం. ఫస్ట్ అయితే నేను ఒకటి ట్రై చేశాను. ఇప్పుడైతే మీకు కూడా చూపిస్తాను నేను ఏ విధంగా వేసాను అనేది. ఫస్ట్ ఇక్కడ నేను టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే మార్క్ చేసుకుని అక్కడ నుంచి త్రీ త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను ఫస్ట్. అలానే నేను టూ సైడ్స్ కూడా మార్క్ చేసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ డైమండ్ షేప్ అయితే ఉంది కదా, అక్కడైతే నేను ఈ విధంగా పెట్టుకున్నాను. ఇక్కడ గుచ్చుకునే ఉన్నాయి కదా, అవైతే పైకి రావాలి. ఆపోజిట్ లో వచ్చేసి నేను ఈ విధంగా అయితే ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే. నెక్స్ట్ మనం పైకి ఏదైతే రావాలనుకుంటున్నామో అది పైకి పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గట్టిగా అయితే ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఆపోజిట్ లో కూడా ఎలా వేయాలనేది చూద్దాం. ఇక్కడ డైమండ్ షేప్ ఉంది కదా, దాంట్లో నేను మళ్ళీ ఇలా గుచ్చుకునేవి అయితే పెడుతున్నాను. దాని ఆపోజిట్ లో అయితే నేను ఈ విధంగా ప్లేట్ లా ఉంది కదా, అదైతే ప్లేస్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే గట్టిగా అయితే ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను బటన్స్ మొత్తం ఇదే విధంగా వేసుకున్నాను. కానీ ఇవి వన్ టూ టైమ్స్ కంటే ఎక్కువ ఉండవనిపిస్తుంది నాకు. ఇవి గట్టిగా పట్టుకుని లాగుతుంటే ఊడి వచ్చేస్తున్నాయి అనమాట. ఇవి వన్ టూ టైమ్స్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ నేను దీనికైతే బటన్స్ వేసుకోవాలి. రఫ్ అండ్ టఫ్గా వాడే వాటికి ఇవి పనిచేయవు. సింపుల్గా యూజ్ చేసుకుంటాము, నెమ్మదిగా పెట్టి తీసుకుంటామంటే పర్వాలేదు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.